నటి keerthy suresh మరికొన్ని గంటల్లో వైవాహిక బంధంలోకి అడుగుపెట్టనున్నారు. తన స్నేహితుడు ప్రియుడు యాంటోనీతో డిసెంబర్ 12 ఆమె పెళ్లి జరగనుంది. గోవాలోని ఒక ప్రముఖ రిసార్ట్లో ఈ పెళ్లి జరగనున్న విషయం తెలిసిందే. ఇప్పటికే ఇరు కుటుంబం వారు గోవా చేరుకున్నారు. ఈ వివాహానికి సంబంధించి పనులు సందడిగా జరుగుతున్నాయి. తాజాగా మెహందీకి సంబంధించిన వేడుక నిర్వహించినారు. దీన్ని తెలియజేస్తూ కీర్తి అభిమానులు ఎక్స్ వేదికగా పలు ఫోటోలు షేర్ చేశారు. పెళ్లి వేడుకలకు సంబంధించిన పనులు కీర్తి యాంటోనీ దగ్గరుండి చూసుకుంటున్నారు. తమ జీవితంలో ఎంతో ప్రత్యేకమైన ఈ వేడుకను కుటుంబ సభ్యులు, ముఖ్యమైన స్నేహితుల మధ్యలోనే చేసుకోవాలని ఈ జంట భావించింది. అందుకు అనుగుణంగానే పెళ్లికి హాజరయ్యే వారికి కొన్ని రూల్స్ పెట్టినట్టు సమాచారం. ప్రతి వేడుకకు సంబంధించి అతిథులకు కేఏ అని ముద్రించి ఉన్న హ్యాండ్ బ్యాండ్ ను ఇచ్చారని వార్తలు వచ్చాయి. వాటిని ధరించిన వారికి మాత్రమే ఆ వేడుకల్లో పాల్గొనే అవకాశం ఉందని టాక్. మరోవైపు పెళ్లికి విచ్చేసిన అతిథులకు ఏమాత్రం బోర్ కొట్టకుండా వారి గదుల్లో welcome to the wedding madness అనే పత్రికలు ఉంచారు. కీర్తి యాంటోనీ ఫోటోలతో దీన్ని ముద్రించారు. వెడ్డింగ్ వాల్ సర్చ్ అనే మరో పత్రికలో keerthy suresh యాంటోనీని ఇష్ట ఇష్టాలు, పెళ్లికి సంబంధించిన విశేషాలతో కూడిన కొన్ని పదాలు ఇచ్చి వాటిని వెతికి పట్టుకోమని తెలిపారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు నెట్టింట వైరల్ గా మారాయి. ప్రస్తుతం ట్రెండింగ్ లో ఉన్నాయి. ఈ రోజు రాత్రి ఒక స్పెషల్ పార్టీ నిర్వహించున్నారు. రేపు ఉదయం పెళ్లి జరగనుంది. యాంటోనీతో ప్రేమ వివాహం గురించి ఇటీవలే keerthy suresh ఇన్స్టా వేదికగా తెలిపారు. దీపావళి వేడుకల్లో భాగంగా ఆయనతో కలిసి దిగిన ఫోటోని షేర్ చేస్తూ దాదాపు 15 ఏళ్ల తమ స్నేహబంధం ఇకపై జీవితాంతం కొనసాగిందని తెలిపారు. యాంటోనీది వ్యాపార కుటుంబం. కోచి, చెన్నైల్లో వ్యాపారాలు ఉన్నాయి. స్కూల్ డేస్ నుండి కీర్తితో ఆయనకు పరిచయం ఉంది. కాలేజీ రోజుల్లో ఆ పరిచయం ప్రేమగా మారింది అని కోలీవుడ్ వార్తలు సమాచారం.